Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తున్నానండి. అదే వచ్చేసి బియ్యం రవ్వతో చేసుకునే మినప రొట్టె అనమాట. ఇది చాలా హెల్దీ అనమాట. పిల్లలకి ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పెడితే చాలా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సినవి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మినపప్పునైతే తీసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసేసి పొట్టు మినపప్పు తీసుకున్నాను. మినపగుళ్ళు అయినా తీసుకోవచ్చు. పొట్టు మినపప్పు అయితే చాలా హెల్దీ అనమాట. అందుకనే ఇక్కడ నేను పొట్టు మినపప్పునైతే తీసుకున్నాను. దీన్ని ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకొని తర్వాత దీనికి సరిపడినన్ని వాటర్ పోసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే నానపెట్టుకోవాలన్నమాట. మినపప్పు త్వరగా నానిపోవటానికి దీంట్లో ఒక ఐరన్ది ఏదన్నా వేస్తే పొట్టు మినపప్పు త్వరగా నానిపోతుంది. తర్వాత పప్పు అంతా నానిపోయిన తర్వాత దీనిని పొట్టు మొత్తం తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. అక్కడక్కడ కొంచెం పొట్టున్నా పర్వాలేదు. దీన్ని కడిగేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కడుక్కున్న ఈ మినపప్పునైతే జార్లోకి వేసేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. మనం ఇడ్లీ పిండి ఎలా వేసుకుంటామో అలా అయితే వేసుకోవాలి, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ. తర్వాత ఇలా మెత్తగా అయితే పిండిని అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండర్లో వేసుకుంటే ఇంకా పిండి చాలా ఫ్లఫీగా బాగొస్తుంది. నేను ఇక్కడ మిక్సీలో వేసాను అనమాట. తర్వాత ఈ పిండిని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పిండిలోకి రెండు కప్పుల బియ్యం రవ్వ అయితే వేసుకోవాలి. ఈ బియ్యం రవ్వ వచ్చేసేసి మనం ఇంట్లో ఆడించుకున్న బియ్యం రవ్వ అనమాట. దీని ప్లేస్లో వేసుకోవచ్చు అనమాట.
దీని ప్లేస్లో ఇడ్లీ రవ్వ
ఇలా బియ్యం రవ్వ వేసుకుంటేనే దిబ్బరొట్టె అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పిండిని ఒకసారి బాగా కలిపేసేసుకొని కొంచెం గట్టిగానే కలుపుకోవాలన్నమాట. ఇలా గట్టిగా కలుపుకుంటే మార్నింగ్ అవసరమైతే వాటర్ వేసుకోవచ్చు. ఇలా కలుపుకొని దీన్ని ఓవర్ నైట్ అలా బయట పెట్టేసుకొని వదిలేసేయాలి. అప్పుడే పిండి అనేది బాగా పులుస్తుంది అనమాట. అప్పుడు ఈ పిండి పులిస్తేనే దిబ్బ రొట్టె అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని దీనిని ప్లేట్ పెట్టేసేసి అలానే బయట పెట్టేసేసుకోవాలి. మార్నింగ్ అయితే పిండి ఇలా అయితే మంచి ఫ్లఫీగా పొంగ్ పొంగింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎంత ఫ్లఫీగా పిండి అయితే వచ్చిందో. తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని కొన్ని వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. మరీ లూజ్గా కాకుండా కొంచెం పిండికి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత ఈ పిండి మనం సాల్ట్ నైటే వేసుకుంటే పిండి అనేది పొంగిపోతుంది. అందుకనే మార్నింగ్ సాల్ట్ వేసుకోవాలన్నమాట.
దీంట్లో నుంచి కొంచెం పిండిని అయితే ఒక బౌల్లో తీసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ తురుము కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. దీంతో
ఈ పిండితో ఇంకొంచెం హెల్తీగా ఇంకో దిబ్బ రొట్టె అయితే వేసుకుందాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనకు కావాల్సినంత పిండిని అయితే వేసుకోవాలన్నమాట. దిబ్బ రొట్టె అనేది కొంచెం మందంగానే ఉంటుంది కాబట్టి ఒక నాలుగైదు గరిటెలు అయితే సరిపోతుంది. తర్వాత ఇది కొంచెం కాలిన తర్వాత దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. దిబ్బ రొట్టె కాలాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలన్నమాట. దీన్ని ఒకసారి మూతతో క్లోజ్ చేసేసుకొని కొంచెం కాలనివ్వాలన్నమాట. ఇది కొంచెం కాలిన తర్వాత పైన జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అందుకని కొంచెం జీలకర్ర వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టుకోవటం వల్ల దిబ్బ రొట్టె అనేది త్వరగా కుక్ అవుతుంది. అందుకని మూత పెట్టుకొని మంటను సిమ్లో పెట్టుకొని దిబ్బ రొట్టెని అయితే కాల్చుకోవాలి. తర్వాత అడుగున అయితే దిబ్బ రొట్టె మంచి కలర్ వచ్చిందనమాట. తర్వాత దీన్ని టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసుకొని దిబ్బ రొట్టెని రెండో సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇక్కడైతే మన హెల్దీ బ్రేక్ఫాస్ట్ వేడి వేడి దిబ్బ రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఇది కాలిందని మనకు ఎలా తెలిసిందంటే ఒకసారి నైఫ్తో కానీ ఫోర్క్తో కానీ గుచ్చి చూస్తే మనకి పిండి ఏమీ అంటుకోకుండా ఉంటే అప్పుడు దిబ్బ రొట్టె అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. అంతే, ఎంతో సింపుల్గా మన హెల్దీ బ్రేక్ఫాస్ట్ దిబ్బ రొట్టె మినప రొట్టె అనేది రెడీ అయిపోయింది. దీని కలర్ చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది. చ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా కుక్ అయిపోయింది అనమాట. దీనిని ఒకసారి ప్లేట్లో తీసేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి మన ఇక్కడైతే మనం మినపరొట్టె అనేది రెడీ అయిపోయింది అనమాట. దీనిని పక్కన పెట్టేసేసుకొని మనం ఇందాక పిండి కలుపుకున్నాం కదండి, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్న పిండిని అయితే ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కలిపెట్టుకున్న ఈ పిండిని అయితే దిబ్బరొట్టెలాగా అయితే వేసుకోవాలి. ఇది కూడా కొంచెం మందంగానే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మూత పెట్టేసేసుకోవాలన్నమాట. ఇలా దిబ్బరొట్టె పిండిలో కొంచెం ఇలా ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ ఇది ఈ దిబ్బరొట్టె టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తర్వాత ఇది ఒకసారి మూత పెట్టేసేసుకొని కొంచెం కాలనివ్వాలన్నమాట. ఇది కొంచెం కాలిన తర్వాత దీని మీద కూడా జీలకర్ర వేసుకుంటే ఇది కూడా మంచి టేస్ట్ ఉంటుంది. అందుకని కొంచెం జీలకర్ర కూడా వేసేసుకొని మూత పెట్టేసేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని అడుగునైతే బాగా కాల్చుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలన్నమాట.
ఇక్కడైతే కింద ఒక సైడ్ అయితే మంచిగా కలర్ వచ్చేసేసింది. దీన్ని ఒకసారి టర్న్ చేసేసుకొని రెండో సైడ్ కూడా కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళా మూత పెట్టుకొని మంటను సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. ఈ దిబ్బ రొట్టె అనేది కాలటానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఇది చాలా హెల్దీ అండి. పిల్లలకి ఇలా హెల్తీగా చేసి పెడితే చాలా మంచిదన్నమాట. ఇది రెండో పక్క కూడా కాలిన తర్వాత దీనిని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట. ఇలా మార్నింగ్ మనకి పిల్లలకి టిఫిన్లోకి ఇలా దిబ్బ రొట్టెని ఒక్కటేసి చేస్తే వాళ్ళకి టమ్మీ ఫుల్ అయిపోతుంది. అంతే, ఎంతో సింపుల్గా దిబ్బ రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే కట్ చేసి చూపిస్తున్నాను అనమాట ఎలా వచ్చిందో. చాలా పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా దిబ్బ రొట్టె అయితే చాలా టేస్ట్గా ఉంది. అంతే అండి, ఎంతో సింపుల్గా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ దిబ్బ రొట్టె అయితే రెడీ అయిపోయింది. మరికొన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.